హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, secret crush ఉన్నా కూడా. సో ఎవరైతే బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్, సపరేషన్, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మీ మెమొరీస్ అనేవి గుర్తొస్తున్నాయండి. అంటే మీతో ఇంతకు ముందు గడిపిన ఏదైతే ఉన్నాయో స్వీట్ మూమెంట్స్ అవన్నీ గుర్తొస్తున్నాయి. అలాగే మీ మీద అట్రాక్షన్ వస్తుంది. సో వాళ్ళకి ఏదైనా ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళకి ఏంటంటే ఎవరన్నా అట్రాక్టింగ్గా అనిపించినా వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే మీ మీద వాళ్ళకి ఇంకా అట్రాక్షన్ అనేది ఉంది. మీరు ఇంకా వాళ్ళకి గుర్తొస్తున్నారు. అంటే మిమ్మల్ని మించి అంటే ఎవరైనా మీకు మీరు కాకుండా ఇంకెవరికైనా అట్రాక్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా మీతో ఉండాలి, మళ్ళీ మీ దగ్గరికే రావాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నట్టున్నారు. వాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నా కానీ, అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళకి మీరు గుర్తు రావడం, మీతో ఉండాలనుకోవడం, మీతో కంటిన్యూ చేయాలనుకోవడం, మీతోనే వాళ్ళకి sweet memories, enjoyment and continue చేస్తే మీతో రిలేషన్షిప్ ఉండడమే, మీతో ఉండడమే కరెక్ట్ అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏంటంటే స్టిల్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో మీ పర్సన్స్కి కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు అండి. అంటే చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ కూడా కొంతమందికి అట్రాక్ట్ అయ్యే పర్సన్లు అయి ఉండొచ్చు. అంటే మీరు కాకుండా కొంతమంది వేరే వాళ్ళు కూడా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు మీ పర్సన్లో కొంతమంది. అది మీ పర్సన్ ఎవరైతే ఎక్కువ మందికి అట్రాక్ట్ అయిపోయి మిమ్మల్ని ఇబ్బంది బాధ పెడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి అనమాట. కొంతమందికి అట్రాక్టింగ్ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు అట్రాక్ట్ అయినా కూడా చూస్ మిమ్మల్ని చేసుకున్నారు అని అర్థం. వాళ్ళు అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్లో బలవంతంగా ఇంకెవరైనా అయి ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళ లైఫ్లో ఎవరున్నా కానీ వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. సో మీకు సంబంధించిన మెమరీస్ గుర్తు రావడం. సో ఇక్కడ చాలా ఇయర్స్ క్లోజ్నెస్, చాలా ఇయర్స్ ఫ్రెండ్షిప్ కూడా అయ్యుండొచ్చండి.
మీ ఫ్రెండ్ ఫీమేల్ బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కొంతమంది ఫీమేల్ కూడా కనిపిస్తున్నారు, ఫీమేల్ ఫీమేల్ అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎక్కువగా కపుల్స్ ఉంటారు, రిలేషన్ లవర్స్ ఉంటారు. కొంతమందికి ఏంటంటే ఫీమేల్ ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు, అంటే బెస్ట్ ఫ్రెండ్స్ లాగా, బెస్టీస్ లాగా అనమాట. ఎవరైనా ఫ్రెండ్షిప్ బాండ్, లవర్స్, ఇది అందరికీ వర్తిస్తుంది. సో ఎవరికి ఏది రెసినెట్ అయితే ఆ పాయింట్ తీసుకోండి. సో ఇక్కడ చాలామందికి రిలేషన్ 10, 9, 8 ఇయర్స్, 7 ఇయర్స్, 6 ఇయర్స్ అంటే చాలా ఇయర్స్ నుండి ఉన్న వాళ్ళు ఉండొచ్చు. అండ్ కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో మీ కాంటాక్ట్లోకి రావాలి అని ఈ పర్సన్కి అనిపిస్తుంది. సో మీకు దూరంగా ఉండడం కష్టమే అని ఈ పర్సన్కి అర్థమైంది. సో ఈ పర్సన్కి రావాలనిపిస్తుంది కానీ కొంచెం అవాయిడింగ్గా ఉన్నారండి. కానీ ఎక్కువగా అంత మరీ ఎక్కువగా ఇంకా దూరం పెట్టలేరు అనమాట మిమ్మల్ని. ఎందుకంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనిపిస్తుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మనసులో ఇష్టం ఉన్నా సరే రిలేషన్ని సక్సెస్ చేయాలి, రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనిపించినా సరే ఈ పర్సన్ ఏంటి అంటే సైలెంట్గా ఉండడం, కాంటాక్ట్లోకి రావాలనిపించినా మాట్లాడకుండా ఉండడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, లేకపోతే నో కాంటాక్ట్లో ఉండడమో, బ్లాక్డ్ సిచ్యువేషన్లో సైలెంట్గా ఉండడమో జరుగుతుంది. సో కంటిన్యూ చేయాలనిపిస్తుంది కానీ ఆ విషయం మీతో చెప్పట్లేదు. బట్ ఈ పర్సన్కి స్ట్రాంగ్గా కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉంది. సో మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. సో ఈ పర్సన్ ఏంటంటే కొన్ని మూడో వ్యక్తుల వల్ల అంటే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు మీ పర్సన్. అంటే మీకు మీ పర్సన్కి మధ్య వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, గొడవలు కావచ్చు, వేరే వాళ్ళు ఈ పర్సన్ని మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు పెట్టి విడదీయచ్చు, అంటే అడ్డుగా ఉండొచ్చు. మీ పర్సన్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో భయపడి మీకు దూరంగా ఉండవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు. అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదని క్లియర్గా కనిపిస్తుంది. కన్ఫామ్ ఖచ్చితంగా అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీ పర్సన్ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదని చెప్పి మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయారు. అంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు కమిట్మెంట్ ఇవ్వకుండా. ఎందుకంటే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఫ్యామిలీయా మీరా అని ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైతే కొన్ని ఫ్యామిలీ గొడవలు, థర్డ్ పార్టీ గొడవలు, మీ ఇద్దరి మధ్య కొంత మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగు, కోపంగా అనుకున్న మాటల వల్ల హర్ట్ అయి ఉండొచ్చు. సో హర్ట్ అయిన సందర్భాల్లో ఈ పర్సన్ ఇంకా కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. ఇంకా కన్ఫ్యూజన్ అనేది క్లియర్గా పోలేదు, కన్ఫ్యూజన్ అనేది ఉంది. సో ఇంకా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. బట్ స్టిల్ ఇంకా మీరు గుర్తొస్తున్నారు వాళ్ళకి.
న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అనిపిస్తుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న. సో సడన్గా యాక్షన్ తీసుకుంటారండి ఈ పర్సన్. సడన్గా మీరు కూడా ఊహించరు. సో సడన్గా, ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఇంపార్టెంట్ అనేది ఇంకా సడన్గా వాళ్ళకి గుర్తొచ్చేస్తుంది. సో డేర్ స్టెప్ అనేది తీసుకుంటారు. ఎవరు మీ రిలేషన్లో అడ్డుపడ్డా సరే సరిగ్గా డివైన్ టైమింగ్ అనేది వస్తుంది. సో ఆ డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు సడన్గా యూనివర్స్ మిమ్మల్ని కలుపుతారు. సో సడన్ యాక్షన్ ఉంటుంది. సడన్గా మీ పర్సన్ నుంచి కాల్ రావడం, మెసేజ్ రావడం, అన్బ్లాక్లు చేసుకోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం, సడన్గా కమ్యూనికేషన్ రావడం, సడన్గా మీట్ అవ్వడం లాంటివి జరుగుతాయి. సో మీటింగ్ ఉంటుంది, అన్బ్లాక్లు ఉంటాయి, అండ్ రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉంటుంది. సడన్గా జరుగుతుందండి. రాననుకున్న పర్సన్ రావడము, ఇంకా లేట్గా వస్తారేమో అనుకుంటే సడన్ ఎంట్రీ వస్తుంది. మీ పర్సన్ నుంచి సడన్ ఎంట్రీ ప్రేమతో, ప్యాషన్తో వస్తుంది. అంటే ఇక వాళ్ళ లైఫ్లో మీకంటే కూడా అంత మంచి వాళ్ళు కానీ, వాళ్ళకి మనసుకి నచ్చిన వాళ్ళు కానీ మీకంటే ఎవరు లేరు అనేది వాళ్ళకి ఆల్రెడీ అనిపిస్తుంది కూడా. సో వాళ్ళు ప్రేమతో మీకు ఇచ్చిన స్థానాన్ని ఎవరికి ఇవ్వకుండా తిరిగి మీకు ఇవ్వడానికే మీ లైఫ్లోకి వస్తారనమాట. అంటే మీ స్థానాన్ని మీకు తిరిగి ఇవ్వడానికే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు ప్రేమతో వస్తారు, రొమాంటిక్గా వస్తారు, రొమాంటిక్గా ప్రేమతో న్యూ బిగినింగ్ చేస్తారనమాట ఈ పర్సన్. ఇంతకుముందు ఎవరికైనా చెప్పుడు మాటలని భయపడిన పర్సన్ అయితే ఇప్పుడు ధైర్యంగా మీకోసం స్టెప్ తీసుకుంటారు, ధైర్యంగా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. సో కొన్ని కొన్నిసార్లు ఈ పర్సన్ చెప్పిన మాట వినకపోయినా, సో ఈ పర్సన్కి ప్యూర్ లవ్ ఉంటుంది, కానీ కొంచెము ఏంటి అంటే డేర్ స్టెప్ తీసుకోవడంలో కొంచెం అప్పుడప్పుడు భయపడుతూ ఉంటారండి వీళ్ళు. సో అలాంటి మైండ్ సెట్ వీళ్ళది. అంత మెచ్యూరిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట వీళ్ళకి. అంటే కొంచెం సీరియస్ అవ్వాల్సిన సిచ్యువేషన్లో కొంచెం సీరియస్నెస్ ఉండకుండా ఉంటారు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో సీరియస్గా ఉంటారు. అలాంటి పర్సన్ అనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్కి కొంచెము మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, మిమ్మల్ని కంట్రోల్ చేసే తత్వం ఉంటుంది, వాళ్ళు చెప్పింది మీరు వినాలనేది ఉంటుంది. అండ్ వాళ్ళు ఎప్పుడు కాల్ చేయాలి, ఎప్పుడు మెసేజ్ చేయాలని మీరే అంటే వాళ్ళే చెప్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. వీళ్ళు ఎప్పుడైనా కోపంగా అలిగి వెళ్ళిపోయినప్పుడు కొన్ని నెలలకో, కొన్ని వారాలకో, కొన్ని రోజులకో వస్తుంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. లేదా వాళ్ళ సిచ్యువేషనే అంతే, మీ దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని డేస్కో కొన్ని వీక్స్కో అలా వస్తుంటారు అనమాట. కొంతమంది అండి on and off situation point ఎవరికైతే సెట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా ఉంటుంది. కొంతమందికి మూడ్ స్వింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి, ఒకసారి ఒకలా ఒకసారి ఒకలా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. బట్ ఈ పర్సన్ ఒక్కసారి యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో అని అనుకుంటే కనుక వాళ్ళని ఎవరూ ఆపలేరు, వాళ్ళు డేర్గా తీసుకుంటారు. బట్ పర్ సిచ్యువేషన్ వల్ల కొంచెం చూస్తూ ఉంటారు. సిచ్యువేషన్ కొంచెం కంట్రోల్లోకి రాగానే వాళ్ళు కరెక్ట్ స్టెప్ సడన్గా తీసుకుంటారంట, ఆశ్చర్యంగా తీసుకుంటారనమాట. అసలు వీళ్ళు స్టెప్ తీసుకుంటారా లేదా అని మీరే స్టన్ అయిపోయేలాగా స్టెప్ తీసుకుంటారనమాట. ఈ పర్సన్ ఉండేటప్పుడు సైలెంట్గా ఉంటారు, బట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు టక్కుని తీసుకుంటారనమాట. సో ఈ పర్సన్ నుంచి మీకు యాక్షన్ కూడా ఉంది, యాక్షన్ కూడా వస్తుంది.
సో మళ్ళీ న్యూ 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 మళ్ళీ రీయూనియన్, మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ ప్రేమతో మీ పర్సన్ నుంచి మెసేజ్, కాల్స్, మీటింగ్ జరగచ్చు. బ్లాక్లో ఉంటే అన్బ్లాక్లో కూడా జరగచ్చు. ఓకేనా? మీ సైడ్ నుంచి అయినా వాళ్ళ సైడ్ నుంచి అయినా. సో మళ్ళీ కలవడం, రీయూనియన్, మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. So general reading and personal reading కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి, తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీరు ఆనందంగా ఉండాలి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తేనే మీరు ఆనందంగా ఉంటారు, సేఫ్గా ఉంటారు, సెక్యూర్గా ఉంటారు. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడే మీరు హ్యాపీగా బాగుంటారు అనేది కార్డ్స్లో కనిపిస్తుంది. అంటే మీ హ్యాపీనెస్ అనేది మొత్తం మీ పర్సన్లో పెట్టేశారండి. బాగా ఎమోషనల్గా మీ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు. కానీ సిచ్యువేషన్స్ అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం ఓపికతో ఉంటున్నారు. మీ ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే రానప్పుడు నేను మాత్రం ఏం చేయాలి, ఇంక చేసేది ఏముంది అని మీరు కూడా అలా స్ట్రక్ అయినట్టుగా, అలా మొత్తం కోల్పోయిన బాధ, అంటే ఏమీ చేయలేక ఓర్చుకుంటున్నారు, ఓపికతో అలా బాధపడుతూ ఉంటున్నారు. బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు ఎమోషన్స్ని. అంటే బాధ అనిపిస్తుంది, ఏడుపు అనిపిస్తుంది, ఏది చేసైనా సరే మీ పర్సన్ మీకు దక్కించుకోవాలనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమి చేయలేరు అనమాట. అంటే మీ పర్సన్ మీకు సపోర్ట్గా లేనప్పుడు మీరు ఏమి చేయలేరు. కానీ మీకు ఏదైనా చేసి ఈ పర్సన్ని తిరిగి లైఫ్లోకి తెచ్చుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు కావాలి అనిపించినప్పుడు వాళ్ళు రాకపోతే వాళ్ళు అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ పర్సన్ మీ ఫీలింగ్స్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ ఏముంది వస్తారు వస్తారనే నమ్మకంతో కొంచెం నిదానంగా ఓపికతో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్తో అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. సో అదైనా సరే రీయూనియన్ రావాలి అనేది ఉంది. సో ఎలాగైనా సరే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అనేది మీకు చాలా చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. ఓపికతో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. చాలా హర్ట్ అయ్యారు, బాధపడుతున్నారు, మొత్తం కోల్పోయిన బాధ ఉంది. బట్ మీరు కాన్ఫిడెంట్గా ఒక్కొక్కసారి కాన్ఫిడెంట్గా ఉంటున్నారు, ఒక్కొక్కసారి బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో కనిపిస్తే వాళ్ళు వాళ్ళని చూస్తున్నారు, ఆఫ్లైన్ అయితే వాళ్ళని వాళ్ళ స్టేటస్లో లేకపోతే వాళ్ళ డీపీలో, ట్రూ కాలరో, వాట్సాప్, ఇన్స్టాగ్రామో ఇలాంటి యాప్స్ చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది. చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉందండి మీకు మీ పర్సన్కి మధ్య. సో ఇక్కడ మీరు వాళ్ళకి ఏంటి అంటే మీకు ఏమీ తక్కువ కాదు, మీకేంటంటే మీకు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ మీరు సెల్ఫ్ లవ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఉంది. కానీ మీ పర్సన్ విషయంలో ఏంటంటే ప్రేమించారు కాబట్టి మనస్ఫూర్తిగా మీ పర్సన్ విషయంలో తగ్గటానికి కొంచెం డౌన్ అవ్వడానికి చూస్తుంటారు. ఎందుకంటే మీ పర్సన్ అంతగా ఇష్టపడ్డారు కాబట్టి. బట్ మీకు అనిపిస్తుంది నాకేం తక్కువ, నేను మూవ్ ఆన్ అయిపోగలను అంటే. కొంతమంది ఏంటంటే విసిగిపోయి చూస్తున్న వ్యూవర్స్లో కొంతమందికి విసిగిపోయి మూవ్ ఆన్ అయిపోవాలని విసుగొస్తుంది. ఇంకా మూవ్ ఆన్ అయిపోవదాము అన్న థాట్ కూడా కొంతమందికి వస్తుంది. కొంతమంది మాత్రం ఇదే రిలేషన్ ఎలాగైనా కావాలనుకుంటున్నారు. కొంతమంది మాత్రం అంటే మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచన అయితే ఉంది. కానీ కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అవ్వలేక స్టక్లో ఉంటున్నారు అనమాట. ఇంకా మళ్ళీ కలిస్తే బాగుండన్న ఆలోచనలో ఉన్నారు. సపరేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. డెఫినెట్లీ అక్కడ నో బిగినింగ్ ఉంది, ఇక్కడ నో బిగినింగ్ ఉంది. సో డెఫినెట్లీ చూసుకుంటే మళ్ళీ రీయూనియన్ పాసిబుల్. ఎవరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారో మీకు రీయూనియన్ ఉంటుంది, న్యూ బిగినింగ్ ఉంటుంది. సో ఇప్పుడు మీ పర్సన్ కాంటాక్ట్లో ఉండి సరిగా మీతో ప్రేమగా మాట్లాడకపోతే ఫర్దర్గా మళ్ళీ కమింగ్ డేస్లో మళ్ళీ మీతో ప్రేమగా మాట్లాడతారు. Coming days or weeks, months. So మళ్ళీ మీ రిలేషన్ ఇంతకు ముందులాగా సెట్ అవుతుందండి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మనీ పరంగా హెల్పింగ్ కూడా జరిగినట్టుంది. కొంతమందికి మనీ పరంగా హెల్పింగ్స్ కూడా జరిగాయి, మీరు కానీ మీ పర్సన్ కానీ. అండ్ ఇక్కడ డెఫినెట్లీ మళ్ళీ అక్కడ తిరిగి వచ్చే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎక్స్ప్రెస్ చేసుకోండి. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోకుండా మౌనంగా ఉంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. ఫస్ట్ మాట్లాడుకోండి. కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎవరు మాట్లాడాలి, ముందు ఎవరు వెళ్ళాలి, ఎవరు మాట్లాడాలని కూడా కొంతమందికి అవి కూడా ఉన్నాయి. And equal give and take ఇయడం ఇష్టమే, బాధపడుతున్నారు. సో మనసు విప్పి మాట్లాడండి, పంతమొద్దు. ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, అవి మిమ్మల్ని ఆపుతున్నాయి, అందుకే సైలెంట్గా ఉన్నారు. కొన్ని భయపడి కూడా సైలెంట్గా ఉన్నారు. చాలా ఏంటి అంటే ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారండి. సో టోటల్గా చెప్పాలంటే ఇద్దరికి కలవాలని ఉంది కాబట్టి కలవాలని ఉంది, కానీ సైలెంట్గా మాట్లాడుకోకుండా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎండ్ అంటే పెయిన్ఫుల్ ఎండింగ్ అనేది జరిగింది. అంటే ఇద్దరి మధ్య ఏంటంటే గ్యాప్ రావడము, వద్దని చెప్పుకోవడము ఇలాంటివి జరిగి ఉండాలి. సో అలా జరిగినా కూడా ఒకరినొకరు మర్చిపోకుండా ఇంకా గుర్తు చేసుకుంటున్నారు, వెతుకుతున్నారు. సో ఫైనల్లీ నిదానంగా మళ్ళీ కలవటానికి రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఉంది. ఇద్దరు ఒకరి కోసం ఒకరు బాధపడుతున్నారు, ఇద్దరు ఒకరి కోసం ఒకరు మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది, కలవాలనుకుంటున్నారు. ఫైనల్లీ ప్రేమ ఉంది, పైకి చూయించుకోకపోయినా ప్రేమ ఉంది. ఫైనల్లీ మళ్ళీ కలుస్తారు. స్లో అయినా సరే మళ్ళీ కలిసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఓకేనా, క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో 444 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 333, 444, 555 కనిపిస్తూ ఉంటాయి. అండ్ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే 1111 కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ ఇప్పుడైతే 444 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి.
డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తూ ఉంటారు. అంటే మీకు మీ పర్సన్ మీరు మాట్లాడుకుంటున్నట్టుగా అలాంటి డ్రీమ్స్ కూడా వస్తూ ఉంటాయి. రీయూనియన్కి మళ్ళీ మీ ఫ్యూచర్ బాగుంటుంది అనే సైన్స్ అనమాట. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.